రఘురామకృష్ణరాజు గారు బిజెపి సభ్యుడు కాదు, బీజేపీకి ఆయనకి ఏ సంబంధం లేదు. అయితే బీజేపీకి తెలుగుదేశం పార్టీ మధ్య పొత్తు కుదర్చడంలో నాది కీలక పాత్ర అని ఆయన చెప్పుకుంటున్నప్పటికీ బీజేపీకి తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవాలని ఆసక్తి ఏం లేదు. ఒకవేళ బిజెపి పొత్తు పెట్టుకోవాలని ఆసక్తి ఉండి తెలుగుదేశం పార్టీ కోసం వెంపర్లాడుతూ ఈయనేదో సహాయం చేస్తే దానికోసం వీళ్ళు ఏదో ఆయనకి అకామిడేట్ చేసేవాళ్ళు. తెలుగుదేశం పార్టీ బిజెపి వెంటబడి పదే పదే పొత్తు కోసం ఆరాటపడింది. వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో సరే అన్నారు కనుక అందులో ఈయన వాళ్ళకేది సహాయం చేసినట్టుగా అక్కడేం కౌంట్ లేదు. సో తెలుగుదేశం పార్టీ సభ్యుడు కాదు, బిజెపి సభ్యుడు కాదు, రెండు పార్టీలకి ఏ సంబంధం లేదు. పోనీ జనసేన సభ్యుడు అంటే అది కాదు. ఏ పార్టీలకి సంబంధం లేకుండా అందరి దగ్గర తిరుగుతూ ఒక పార్టీలో ఉంటూ ఇంకో పార్టీ మీద విమర్శలు చేస్తూ ఆయన నేను అందరికీ సహాయం చేస్తున్నాను కనుక నేను కీలకమైన వ్యక్తిని కనుక నా టికెట్ వస్తుందని ఆయన భావించాడు. ఇప్పుడు ఫైనల్గా మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీకి ఇంత సహాయం చేశాను కనుక చంద్రబాబు నాకు నన్ను ఎక్కడో చోట అకామిడేట్ చేయాలని చెప్పేసి డిమాండ్ తీసుకొచ్చాడు. దాంతో చంద్రబాబు గారు ఆయనకి ఉండి ఇస్తానని, మళ్ళీ నర్సాపురాన్ని మళ్ళీ మళ్ళీ తెలుగు బిజెపి అభ్యర్థిని మారుస్తామని చెప్పి రకరకాలుగా చెప్తూ అటు ఇటు రకరకాలుగా వీళ్ళు మీటింగులు ఇవన్నీ కూడా చేశారు. కానీ ఇప్పుడు చివరికి ఏం జరిగింది? ఎవరైతే నర్సాపురంలో బిజెపి అభ్యర్థి ఉన్నాడో ఆయనకి ఇప్పుడు బిజెపి నుంచి బీఫామ్ అందింది. సో నర్సాపురం సీట్ అనేది రఘురామకృష్ణరాజు గారికి లేదు. ఇక ఆయన్ని ఎక్కడ ఎవరు అకామిడేట్ చేస్తారు, ఎవరి మీద ఆయన తనకి అకామిడేట్ చేయనందుకు కోప్పడాలి అనేది ఇప్పుడు ఆయన నిర్ణయించుకోవాలి.